నెలకు లక్ష రూపాయల జీతం ఇస్తాం, ఎండి కావలసినంత ఎండి కావలసినంత బంగారం ఇస్తావా అని ఉత్తరాలు జారీ చేసిరు. రాజ్యాల మీద దేశాల మీదకెళ్ళి ఉత్తరాలు రావంగా అల్లొక్క ఉత్తరం నీలగిరి పట్టణం ఏనాడు వచ్చిందో వచ్చిన ఉత్తరాన్ని పిలగాడు చదువుకున్నాడు. ఓ తల్లులారా, పిలగాడు నిజమంతరాలు చదువుకున్నాడు. ఉద్యోగమే పురుష లక్షణం మాట. ఢిల్లీ వేరు నగరం నుండి వెళ్ళి నాకు ఉత్తరాలు వచ్చినాయి, నేను ఈ ఉద్యోగానికి పోవాలి, ఎండి బంగారం ఇత్తరాట, రో నెలకు లక్ష రూపాయల జీతం ఆట, నేను వేయనోన్ని కావాలనుకున్నాడు. ఉత్తరం చదువుకొని జేబు లోపల పెట్టుకున్నాడు. భార్య అనురాధ దగ్గరికి వచ్చిండు. బాబా అనురాధ దేవి, నువ్వు వచ్చిన గడియ కావచ్చు, అడుగు పెట్టిన ముహూర్తం కావచ్చునమ్మా, కోడలు వచ్చిన గడియ కావాలి, శివుడి గట్ట పట్టిన ముహూర్తం కావాలి, ఆవులేగడ తెచ్చిన గడియ కావాలని అంటారమ్మా.
ఏమిటయ్యా?
నువ్వు వచ్చినవు నా ఇంట్లో అడుగు పెట్టినవే బాబా, నాకు ఉద్యోగం వచ్చింది బాబా, నేను వెళ్ళిపోతారమ్మా అని భార్యను తోలుకొని నేను నిజమంత మహారాజు ఆ గొప్ప వనాలు దిగుతున్నాడు. ఓ తల్లులారో, కన్న తల్లి నీలవతిని చూసిండు. అమ్మా నీలావతి దేవి, నేను ఉద్యోగానికి పోతున్నానమ్మా, నా భార్య అనురాధ దేవి ఉంటున్నది బాబు, నేను ఉద్యోగానికి పోతున్న ఢిల్లీ వేరు నగరం అని తండ్రికి చెప్పుకున్నాడు, తల్లికి చెప్పుకున్నాడు. ఓ బాబా అనురాధ దేవి, నా తల్లిదండ్రులు రాజులు బయలవు బాబా, నేను వెళ్ళిపోతానా అని అగో భార్య భర్తలు బయలుదేరి ఇక్కడికి దగ్గర అగో తల్లిదండ్రి చేతుల భార్యను పెట్టి అగో ఢిల్లీ వేరు నగరం పోతున్నాడు నిజమంత మారాదు. రామ రామ కోదండ రామ కోదండ రామ. మరివే తల్లులంతా ఉన్నాడే కోదండ రామ, దెబ్బలు ఉన్నాడే కోదండ రామ, ఎక్కారాని కొండలాట కోదండ రామ, ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నాయి, దిగరాని కొండలు దిగిపోతున్నాయి, నడివే కొండలు నాగమల్లలు ఏనాడు దాటుకుంటా పోతున్నదో. ఆగో పిలగాడు నిజమంత మహారాజు ఆగో ఢిల్లీ వేరు నగరం ఏరుకున్నాడు. ఓ తల్లులారా, ఆ రాజులకు దండం పెట్టంగానే కొడుకా నువ్వు తెలివి కల్లవానివని ఉత్తరాలు పంపినందుకు ఉద్యోగానికి వచ్చినవు కాబట్టి మాకు లెక్కలు అయ్యి లెక్కలు సమకూర్చు అన్నారు. రాజుకు దండం పెట్టంగానే ఉద్యోగం చేయవనంగానే అవో నిజమంతా రాజు ఉద్యోగంలో కొలువు తీరుతున్నాడు. ఓ రామ రామో పిల్లగాడు వేయిండు. ఒక్క రోజు, రెండు రోజులు, మూడు నాలుగు రోజులు అట్ల వారం రోజులు గడవంగా దొంగన సమితి లంగన సమితి నా కొడుకును చూసి భవిష్యచ్చినావే దొంగనా ముండా, లంగనా సమితి నా కొడుకును ఎగేసుకొని లగ్గం చేసుకొని తీసుకొని వచ్చినావు. ఐదు కొత్తలు నొలకగన్నది నీ అవ్వ. ఎందుకు కన్నదే మంది గంద గండానగని దాపురం చేసిపాయే. ఎండిదే పోతివి, బంగారుదే పోతివి, విత్తినే పల్లెముదే పోతివి, తాగే చెమ్ముదే పోతివి. నా కొడుకు లేక ముందు దీని శిఖర కట్టబెట్టి అలా శివం తెలియపోతే నా పేరు నీలవతి దొరసాని కాదా అని కోడ వేడికొచ్చింది నీలవతి దేవి. నా ఏమిటమ్మ కోడలానే నా కోడలా, ఏమిటమ్మ కోడలానే నా కోడలా, బాగుందమాట. నేను చెప్పేడు వాడలమ్మ నా కోడలో. ఏడుగురు దాసళ్ళు బంద నువ్వు ఆడదాని వైపు పుట్టిన అవతారం ఎత్తిన శిరో పని చేసుకోవాలి. పాసిపాడు కొడతలాట నిన్ను ఉడవలేదు, మొన్ను ఉడవలేదు, మూడు రోజులు అయితే అందాకిలు ఎక్కడ దక్కనే ఉన్నది కోడలా. కోడలా ఇగో శిబిరి గట్ట పట్టుకొని పోయి ఇగో
అత్తమ్మా
బా మంచిగానే ఉన్నారు. ఇగో కోడలాట అది అత్తాట, అత్త అనేది నిలుసుండాలి, కోడలు అనేది కూర్చుండాలి.
అదేరా
అయ్యో ఇప్పుడే వచ్చింది నూనె నూనె అత్తమ్మా నేనేం చేయాలి అత్తమ్మా?
ఏం చేయమన్నావురా? ఈ రోజులే గట్ల వచ్చినావు, ఈ రోజులే గట్ల వచ్చినాయిరా. నా రాత నా రాత గిట్లున్నది, నీ రాత గట్లున్నది.
అంతే.
ఆ అత్త నిలుసుండాలా కోడలు కూర్చుండాలంటే కోడళ్ళ వాళ్ళని భయపడతారా?
అమ్మా నేనేం చేయాలి అత్తమ్మా?
కొడుకు లంజ కొడుకు నా మాట వింటే
ఒక కొడుకులు ఎవరికంటే ఆడ తిప్పాలి. ఏడు నేర్చినారు ఈ బౌరుకుల మాటలు, ఈ బుడుబుడుకల మాటలు.
అది నాకే అత్త, ఆ మాట నాకే అత్తదా?
మరి ఎవరికత్తా తెలుస్తలేదా నీకు?
నేను ఆ బాడకా కూడా తోవ తీసుకపోతే నేను లట్కన వేయండి రాటు
పోతావు, గట్లే పోతావు, బోర్ల పడతావు.
బుర్ర పడదు కదా.
ఇదేంటి ఇదేంటిది అత్తమ్మా?
మాటకు బోర్ల పడతావు, పుష్కరం కూడా పడతావు.
ఇదేంటిదా శిబిరిగట్ట చూడు రవ్వ దానికట.
చీపిరి కట్ట. ఇది చీపిరి కట్ట. దీంతో ఏం చేయాలి అత్తమ్మ?
ఏం చేస్తావు? మీ అత్త ముఖం మీద చూడు,
ఆగో చూడు రావా లచ్చావా, ఇవాళ దాకా బాగా అంటివి కదా, ఇదేనా దీని రీతి?
చీపిరి కట్టతో ఏం చేయాలి?
ఇగో గిట్ల ఊడిసి గిట్ల గిట్ల అని గిట్ల గిట్ల అని సంపు, మూడు సంపులు సంపు.
ఎవరు కాదు తురుకోళ్ళు వస్తారు చూడు పో నెమ్మదిగా కట్టది.
రారా నువ్వు, రారా నువ్వు కొడుతురా, దాని సాధన అయితే లేదట, నువ్వు రారా.
నేను ముందరికి వస్తలేదు.
ఏడుగురు దాసులు బందైరు, ఏడేడు వాకిలు ఎలవుడు అంటున్నావా అత్తమ్మ?
ఏడేడు ఆకిళ్ళు ఏడేడు ఆకిళ్ళు ఊడిసి అలుకు తల్లి ముగ్గులు పెట్టి రాపో.
ఊడు అంటున్నావా? నాకు రాదు అత్తమ్మ.
రాదా?
చీపురి కట్ట
బాయ్ నా లక్ష్యం బాయ్ ఎలిగాడు, నా లక్ష్యం బాయ్.
ఓ బాడకా, నా లక్ష్యం పోయింది నాకు. అందరూ తలుపులు తీసి పెట్టుకున్నారు, వాళ్ళందరూ వచ్చి ఎదురు చూస్తారు.
ఏ
నా లక్ష్యం ఎవరింట్లో పడ్డదో నావ్వా నావ్వా, నా లక్ష్యం ఎట్లా వస్తుందో నావో ఓ నావ్వా.
ఎడో మానవుల వస్తాడు.
ఏహే నిన్ను నేను బతకనియ్యనే దుర్మార్గురాలన్నది గడగడ గడగడ గాతలు పెట్టింది. ఓ అనురాధ దేవి ఆకిలు ఉడితేనే మంచి మాట, అలుగు తల్లుతేనే మంచి మాట, ముగ్గులేస్తే మంచి మాట గాని లేకపోతే నీ ప్రాణం తీస్తేనే అనురాధ నేను.
అమ్మవారు అనురాధదేవిని అనరాని మాటలంటుంటే అయ్యో భగవంత నా అత్తమ్మ నన్ను అనరాని మాటలను బట్టే
మంది గంటల దాపురం చేస్తారు ఇలా మా కడుపులు కాల.
నేను పని చేసిన దాన్ని కావాలనవ్వా. అవ్వరారా అక్కరారా ఆలకించేడు దాతలారా అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. ఆగు ఆడవాళ్ళై పుట్టి అవతారం ఎత్తినప్పుడు ఆగు ఊడవ రావాలి, చల్ల రావాలి, అన్నం వంట రావాలి, కూడ రావాలి, సరిగా రావాలను అంటారు. ఏం పని దాకా ఇంటి లోపల ఉన్నట్టయితే ఆగు దీనికన్నా బురదల బొర్రే పందినయ్యమురా అని పెట్ట పేరు నాన పెడతారు. ఆడవిల్లై పుట్టినప్పుడు అన్ని తీర్ల పని నేర్వాలి. నా తల్లి ఏడేళ్ళప్పుడు చచ్చిపోయింది, నా తల్లి నాకు పని చెప్పపాయే చెయ్యంగా చూడపోతేనవ్వా అని ఆ బిడ్డ అనురాధదేవి చూడు చీపురి గట్ట పట్టుకోని గప్పుడు అమ్మా నువ్వు ఎక్కడెళ్ళిపోతే నువ్వు ఉంటే నాకు పని నేర్పుదువే అమ్మా అని కన్న తల్లి నాది వేసుకుంటా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుద్ధగించి తల్లి లాలనకు దూరమా. అమ్మా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుద్ధగించి తల్లి లాలనకు దూరమా. అమ్మా అన్ని ఫోన్లే కొట్టు, అందరు కొట్టి పొద్దు వాలినాది నా కమ్మలాలదేవి, ఆ వెన్నెల రాత్రిలో ఆ గోరు ముందలేవి. ఓ అమ్మా నీ జోళ్ళ పాటలేక కంటికి కునికే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుద్ధగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడ గలడా?
నాకు జోల పాడగలరా?
కన్న తండ్రి అయినా ఎదల పాలు ఇవ్వగలడా?
కన్న తండ్రి అయినా ఎదల పాలు ఇవ్వగలరా?
ఓ అమ్మా, నీ జోళ్ళ బాధలేక కంటికి కునికేరాదమ్మా.
మాతాలు మోసిన తల్లి ప్రేమగా నీ దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
ఈ లేత గుండెలో నా తీరని బాధ నింపినారా?
ఈ లేత గుండెలోనా తీరని బాధ నింపినావా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపారా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపారా?
నింపారా? తిరిగి రాని తీరాలకెల్ల నన్నుంటరి చేశారా? బ్రతుకుల బాధలు నింపారా?
మాతాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
అమ్మా, తల్లి ఎంత నోవే నాకు బ్రహ్మ ఎంత రాసే,
తల్లి ఎంతగానే నాకు బ్రహ్మ ఎంత రాదే,
తల్లి ఎంత నోవే నాకు బ్రహ్మ ఎంత రాసే.
తల్లి ఎంతగానే నాకు బ్రహ్మ ఎంత రాదే.
ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపము వాడమ్మా.
మాతాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
ఓ వినగా మరి కళాకారులకు రెండోసారి ఛాయ్ వచ్చింది.
ఓయ్ ఆ
టీ టైం స్మాల్ బ్రేక్, చిటికలో వచ్చేస్తాం. చూస్తూనే ఉండండి ఒగ్గు కథ టీవీ.
నీలావతి దేవి దొంగనా సమితి లంకనా సమితి ఎండిపోయి ఎండిపోయి ఎర్రగా పైసావాలే. నువ్వు చచ్చినాక నా కొడుకు వచ్చే వరకు నీ నడివిలగాల పెట్టి నా కొడుకు వచ్చినాక నా మేన గోడలు తెచ్చి లగ్గం చెయ్యపోతే నేను నీలవతిని కాదన్నది ఓ తల్లులారా. కొడుకు రాక కొరకు నీలవతి చూస్తున్నది. మేడల్ల మిద్దల్ల బందికల లోపల వారయ్యలేదా అమ్మవారు అనురాధదేవి. చెట్లు గుట్టలు గాలంక గాని వస్తాయి గాని కడుపుల గాలే ఆకలి మంట తెలవదాయమ్మా. కడుపుల గండం లేదాయే కానస్తూరు పెద్దలు తూడు తీగలు వల కడుపుల పేగులు గుంజుతున్నాయి, కరెంటు తీగలు వల కడుపుల పేగులు మలకలు పడుతున్నాయి. నాదా నిజమంత రాజా నీ తల్లి చేతులు పెట్టిపోయిన వానాదా, నీ తండ్రి చేతులు పెట్టి పోయినవానయ్యా. నాదా నిజమంత రాజా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాదా.
నువ్వు నాదా ఢిల్లీ వేరు నగరం ఉద్యోగానికి వేనవే నాదో, నీ తల్లి చేతులు నన్ను పెట్టి పోయినవా నాదా? నీ తల్లి నీలావతి దేవి నన్ను లేని బాధలు పెడుతున్నది, లేని సెలవు పెడుతున్నది, ఆగిరుడు పిత్తున్నది, అలుగుదల్లి పిత్తున్నదయ్యా. నువ్వు వచ్చే వరకు నా ప్రాణం ఉంటుందో పోతుందో నాదా, నాకు ఈగల పడ్డ గంజి పోతున్నది, దోలు పడ్డ గంజి పోతున్నది నాదా. ఇక ఎవరెవరు దేవుడారా ఓ దేవుడో,
దేవుడా దేవుడా ఓ దేవుడా,
ఎవరెవరు దేవుడారా ఓ దేవుడా,
దేవుడా దేవుడా ఓ దేవుడా,
నాకు ఏం రాత రాసినవురా భగవంతుడా, నీ రాత మీద వన్నువాడా ఓ దేవుడా,
భగవంతుడా, రాజమయ్య ఓ దేవుడా,
నాకు ఏమి గీత గీసినవురా ఓ దేవుడో.
నాకు ఏమి
నా తల్లిరా శావనవ్వ నా తల్లిరా,
నా తల్లిరా నా తల్లిరా,
నీ గనుడు గంగొడ్డు నిండా నా తల్లిరో, నన్ను ఎందుకని అన్నవమ్మా నా తల్లిరా,
నీ నా తల్లిరా, ఎంతగానో అన్నమ్మ నా తల్లిరా,
అమ్మ నేను పుట్టిన నాడు నా తల్లిరో,
నేను నాడు నా తల్లిరా,
నీ బొడ్డు కోత గొడవలతోటి నా తల్లిరా, నా పుండిగల్లు పోసిన నా తల్లిరా, నాకు ఈ బాధలుండపోవు నా తల్లిరా.
నా పట్టు తోటి నా తల్లిరా, నా దొడ్డు కళ్ళు వాసినారే నా తల్లిరా, నాకు ఈ బాధలుండబోవు నా తల్లిరా.
ఆగో అమ్మవారు అనురాధదేవి భర్త నాది ఎత్తున్నది, తల్లి నాది ఎత్తున్నది, తండ్రి నాది ఎత్తున్నది, అన్నం లేపాయే నీళ్లు లేపాయే.
ఆ ఆ
ఏడు రోజుల నాటి గంజి అడ పోసిపోతున్నది, గలవడ్డ గంజి గబ్బు వాసన మురుగు వాసన వస్తున్నది.
ఆ
ఓనాద నిజమంత రాజా, నేను గంజి తాగపోతే నా ప్రాణం పోతది కావచ్చు, నా జీవనం పోతది కావచ్చు అని కన్న తల్లి భర్త కొరకు ఓనాడు బుక్కడు తాగుతున్నది, మళ్ళో రోజు బుక్కడు తాగుతున్నది, ప్రాణాన్ని కాపాడుకుంటున్నది.
ఆ ఆ
అందుకని లోపల ఆ తల్లి ఏనాడు అనురాధ దేవున్నదో కలకల కలకల కన్నీరు తీయంగా పట్టవగటి అన్నం తిన్నాడు నిజమంత రాజు వండుకోవంగానే ఆగో రాజుకు భార్య ఏడిసినట్టుగా కలబడుతున్నది.
ఆ ఆ
ఓ తల్లులారో, నా భార్య అనురాధదేవి ఏడిసినట్టుగా కలబడ్డది, నేను ఉద్యోగానికి సెలవులు ఇచ్చి పేరుండి కావాలన్నా అని ఆగో ఢిల్లీ వేరి రాజుల దగ్గరికి వచ్చిండు నిజమంత రాజు. అయ్యా నాన్న, నేను వచ్చి ఇన్ని రోజులైతున్నది, నేను ఉద్యోగానికి సెలవునిస్తున్నానని మాట వలికంగా కొడుకా నువ్వు వచ్చినావు, రాజ్యం లోపల ఎండి బంగారం లెక్కలు వేసినవు, ముత్యాల వరాలు లెక్కలు వేసినవు, భూములు జాగం లెక్కలు వేసినవు, అన్నరు ఏనుగల మీద ఎండి గుర్రాల మీద బంగారం లక్షల రూపాయలు ఏనాడు ఇస్తున్నారో ముత్యాలు వరాలు పట్టుకొని గుర్రం వేసుకొని ఇక్కడికి దగ్గర పిలగాడు నీలగిరి పట్టణం బయలెల్లి అగో బయలెల్లి వస్తున్నాడు. ఓ తల్లులారా, గుర్రం వేసుకొని పిల్లగాడు బయలుదేరి ఎప్పుడు నీలగిరి పట్టణం ఎప్పుడు వస్తున్నాడు? ఆ నీలగిరి పట్టణానికి పడవడి భాగం అందు వచ్చిండు. నేను ఈ రూపం మీద పోతే నా తల్లి ఏర్పడి ఎత్తది, నా తల్లి గుణం నాకెట్ట తెలవాలి? నేను పోయి గిన్ని రోజులైతున్నది, నా తల్లి గుణం నేను దొరకబట్టుకున్నోని కావాలా అని ఆలోచించుకుంటా రావంగా నీలగిరి పట్టణంలో ఒక్క బాబాజిలోడు ఊరడుకున్నాడు. ఆ సమల్లె తోటల్లో కూర్చొని అన్నం తింటున్నాడట. ఆగో బాబాజిలోడు చూసిండు, ఓ బాబాజిలయ్యా, నీ బాబాజుల వేషం నాకు ఈ ఒక్క మూడు గంటల సేపిత్త నీకు వరాలు ముచ్చాలిత్తనంగానే కొడుక అందుకేమో పర్వాలేదు, నువ్వు అడిగినవు కాబట్టి నా బాబాజుల వేషం నీకు ఇత్తను, వచ్చదాకి చోట కూర్చుంటారన్నాడు. ఐదు వరాలు ముచ్చాలు ఇచ్చిండు. ఆ బాబాజుల వేషం వేసుకొని ఆ కన్న తల్లి వేడికి పోతానంటున్నాడు నీలగిరి పట్టంలో.
నా భార్య మీద నా తల్లికి ఎప్పటికీ కోపమే. మరి నా భార్యను మంచిగా చూసుకుంటాందో చూసుకుంటలేదో నాకెట్లా తెలవాలి అన్నడా పిల్లగాడు. ఢిల్లీ నగరములకెళ్ళి సంత రాజ్యం నీలగిరి పట్టం వచ్చి నా తల్లికి నేను ఏర్పడకుంటా ఈ బాబాజుల వేషం కట్టుకొని పోతా, నా భార్యను బాధ పెడతాందో ఏం చేస్తాందో నేను తెలుసుకోవాలనంటే ఈ బాబాజుల వేషమే నాకు ముఖ్యం అనుకున్నాడు పిల్లగాడు. బాబాజుల వేషం కట్టుకొని కన్న తల్లి బేట కత్తున్నాడే నిజవంత రాజు. ఎట్లా పోతున్నాడు? రేలి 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 రేలి. చెప్పేదాను, ఇప్పి చెప్పేదాను, నా ఎంబడే ఉన్నది తల్లియే, ఊరుగా ఊర పోతూ బయట బుచ్చగా అన్నయ్యవో చేసిన
రేలమ్మ రేల వైరేలా
రేలి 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 రేలి
రేల వైరేలా రేలమ్మ రేల వైరేలా
టింగు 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 టింగు.
రేల రేల వైరేలా రేలమ్మ రేల వై రేలా.
కింది కొండ కన్నా మీది కొండ కన్నా మూడు నామల వాడ తిరుపతి కన్నా.
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
రేలి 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 రేలి.
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
నేను బయటకు వచ్చాగానే అవ్వో
ఓ రేల రేల వై రేలా,
అలుకు తల్లి నాకీలు ఒక్క.
రేలమ్మ రేల వై రేలా.
బయటకు వచ్చాగానే అవ్వో
ఓ రేల రేల వై రేలా,
అలుకు తల్లి నాకీలు ఒక్క.
రేలమ్మ రేల వై రేలా.
నా ఎమ్మడే ఉన్నది తల్లి
ఓ రేల రేల వై రేలా,
ఇక మురుగా ఊర ఓటు
రేలమ్మ రేల వై రేలా.
మేడారం సమ్మవ సమ్మవ సారవ్వ సిలకలాది కట్టు తిండి మేడారావు అవతలాది కట్టు అది మేడారావు మేడారం సమ్మవ మేడా గోడాల
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
సూదిబాబుగుండు సుఖల పర్వతం దండ బాలగుండు తల్లి నీలోనే బండాకు నడిసిన వాళ్ళ గౌరు వాళ్ళు
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
కొడుకుని చేతోట కోరల్లి మల్లన్న బిడ్డని చేతోట ఐదోని మల్లన్న వెయ్యి నింపుకోరు పెద్దపురం అయ్యా.
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
రేలి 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 రేలి.
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
టింగు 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 టింగు.
ఓ రేల రేల వై రేలా, రేలమ్మ రేల వై రేలా.
నేను బయటకు వచ్చాగానే అమ్మో
ఓ రేల రేల వై రేలా,
అలుగు తల్లి నాకీలు ఒక్క.
రేలమ్మ రేల వై రేలా.
ఏనాడు మాత్రమైన నిజవంతవారాలు ఆ కోయ వేషం కట్టుకొని బాబాజ వేషం కట్టుకొని నా కన్న తల్లి గుణం చూడాలని అనుకోని ఆగో నిజవంతవారాజు కన్న తల్లి నీలావతి వేడి కట్టున్నాడయ్యా ఓ పెద్దరాజా.
ఆ ఆ ఆ ఆ
అమ్మా దొరసాని గారు,
ఎవడివిరా?
నేను బాబాజీల వాడిని తల్లి, మాట మెదుపు రాదా తల్లి నీకు?
నాది ఇట్లే ఉంటది.
నీకు పాలు పోసి పెంచిండ్రా లేకపోతే
కొట్టే కొట్టే పెట్టాను
మనది కట్టే కొట్టే తెచ్చే పెట్టే.
సార్.
ఏదున్నా
అంతగాని పనిచేయదమ్మా.
తగ్గేది
ఏదున్నా డైరెక్ట్ శ్రీకృష్ణ సాయి బాబా అంతేనా కాదా?
తగ్గేదలే తగ్గేదలే.
బాబాకు మునుపటోళ్ళు ఎత్తలేవు కానీ
ఏ ఆయన లేవకుండా కూడా ఇంత దూరం వచ్చిండు ఏందనుకుంటాను. అయితే కానీ అయితే నువ్వు బా బాబాజీలోడువా?
అమ్మా నాది బాబాజీల కులము, చెడ్డ దినమున పుడితే చెట్టు కింద ఎత్తే బాబాజీలో నన్ను దాదుకున్నారు.
ఆ.
నువ్వు పెట్టగల తల్లివి నీలవతి దొరసానివని ఈ ఊరికొచ్చే వరకు మాకు చీకటయింది, బుక్కడు అన్నం పెడతామని అచ్చనవు తల్లి.
అన్నమా?
అవునమ్మా.
ఉత్త పుణ్యానికి అన్నం పెట్టాం మనం.
నేను ఉత్త పుణ్యానికి తినటోని కాదు, కష్టం చేస్తేనే పది రూపాయలు అడుక్కుంటా, పది రూపాయలు తెచ్చుకుంటా, పది రూపాయలు ఇచ్చే అన్నం తింటానమ్మా.
పోయి పోయి దశవంతురాలు కొంపకి వచ్చినవా, దీని కొంపకు ఊలిపోను.
ఏ పాట
అది ఇంటి ముంగడికి బుచ్చగాడస్తే బుచ్చగాని జోలలు గుంజుకుంటుంది అది.
కొడుక నువ్వెవరు కొడుక?
నేను అట్లా ఇంటి పక్క పంట ఉంటా.
వట్టిగా నేను తినిపోనమ్మా.
మరి ఏ పాట ఇస్తావు అన్నం తిన్నందుకు?
ఒక్క పూట బుక్కడు అన్నం పెడితే నువ్వు ఎంత అడుగు తన్ని వరాలు ఇస్తా తల్లి.
నీ దగ్గర పైసలు ఉన్నాయి,
ఉన్నాయా పైసలు?
పైసలు లేకుంటే నేనుంటానానమ్మా.
ఉన్నాయా?
వరాలు ఉంటాయి.
ఒక్క పూట భోజనానికి ఎంత అనుకుంటారో హోటల్కి పోతే రెండు వందల రూపాయలు. ఇక్కడ అన్నం తినాలంటే ఐదు వరాలు ఇస్తే అన్నం పెడతా, లేకపోతే అన్నం పెట్టా.
అమ్మా ఐదు వరాలు కాదు ఆరు వరాలు ఇస్తా, నాకు అన్నం పెట్టు తల్లి.
ఆరు వరాలు ఇస్తావా?
ఆ ఎక్కువనే ఇస్తానమ్మా, నువ్వు అడిగిన దానికంటే ఒక్కటి ఎక్కువ ఇస్తాను, నువ్వు అడిగిన దానికంటే ఒక్కటి
నేను అడిగిన దానికన్నా ఒకటి ఇస్తావా?
మడి
ఇస్తావా కాదు.
ఒక్కటి ఎక్కువ ఇస్తావా అంటానా?
మడి కట్టుకుని అంటుతుంది.
ఇలా దీని పంట పడినట్టే.
హోటల్ కాడ ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చేస్తారు రోజు.
నాకు ఇలా మంచిదే దొరికింది గిరాకీ.
నిన్న మతికుంటే కాడ హోటల్లోనికి ఐదు రూపాయలు ఇడిచిపెట్టలేదమ్మా.
ఆ అట్లా అయితే కానీ ఇప్పుడు నీకు మరి ఏం కర్రీ వేయాలి? కర్రీ కర్రీ కర్రీ
కర్రీ కర్రీ ఏం కర్రీ ఏం కర్రీ
ఇంగ్లీష్లో మాట్లాడుతుంది.
అగో ఆయనకెరక మా ఆయనకు. అయితే ఇప్పుడు నీకు కూర ఏం కూర అని పెట్టాలి?
కర్రీ అట కర్రీ.
నీ ఇంటి లోపల ఏ కూర ఉంటే కా కూర అయితే తల్లి, నాకు ఏమన్నా కొత్తగా అంటే ఇస్తావానమ్మా?
గుడ్లు
ఆరు వారాలు ఇస్తానన్నావు కాబట్టి తొక్కే.
గుడ్లు అండవా?
అబ్బో అద్దారు తొక్కే.
ఆరు వరాలకు తొక్క తల్లి. సరే పర్వాలేదు తల్లి, బుక్కడు అన్నం తినడానికి తొక్క అయితేంది, పప్పు అయితేంది, సల్లింది అయితేంది, ఉడుకులు అయితేంది.
ఏ అన్నం ఉడుకుదే కానీ బిడ్డ, అది నిన్న పొద్దుకి అన్నం అయితే నేను గందులేసి వేడి చేసిన.
కుర్రో కుర్రు
దశవంతురాలు
అన్నం బాగున్నప్పుడు ఏం చేస్తారు బిడ్డ? పారేసుకుంటారా?
మొన్న కథకాడ కట్టనే
మొన్న కథకాడ ఏం చేసిరు బిడ్డ? ఉడకన్నం అండు అంటే మిక్సీ కింద నిండా అన్నం పెట్టి దాంట్లో ఒత్తి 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 మిక్సీలో పెడితే అన్నం ఎట్లా అవుతుందావా?
వేడి
మాడిపోయి మసిబొగ్గులు అయింది. ఆ అన్నం తీసుకొచ్చి మాకు పెట్టి అది నాశనం
అది నీ అసొంటిదే.
నీ అసలు దేశవంతుడు కట్టినా ఉన్నావు.
దానికి కడుపులా. అయితే అయితే ఇప్పుడు నీకు తొక్కో నీ కూర అయితే పెట్టా.
అన్నం పెట్టవ్వా, బెగ్గడ బెగ్గడ ఒకరికి ఎందుకు కొడతాను అవ్వా?
ఇగో అన్నం పెట్టినా,
పిలిచి పిలిచి
మిడిచి మిడిచి ఆడుతుంది బావా.
ఇగో పచ్చడేసిన.
పిలగాడు నిజవంత రాజు ఏమనుకున్నాడు, నా కన్న తల్లి ఈ వేషం మీద నన్ను ఏర్పాటు చేస్తలేదనుకున్నాడు. అమ్మా నీ గుణము చూసే చూడాలి, నా భార్య మీద నీ ప్రేమ ఎంత ఉన్నదో నీ సంగతే చూస్తాననుకున్నాడు. అమ్మా అన్నాడు. ఆ పిల్లగాడు అరుగు మీద కూర్చుంటే అన్నం తిన్నాడు. అన్నం తిన్నగాని తల్లి నువ్వు పెడతావా పెడతాను వరకు అన్నం పెట్టే వరకు తల్లి కడుపులో పొద్దు పడ్డది. ఈ పూటకు మీ ఇంటికి అన్నం వండుకుంటానమ్మా,
ఏంద్రా ఈడ వండుకుంటావా? ఇదేమన్నా భోగవీళ్ళు అనుకున్నావా? ఏడున్నారా జాగా? నా ముసలోడు ఈడ, నేను ఈడ, ఆయన ఆ రూల నేను ఈ రూల, ఏడున్నది ఇది వారండే కాదురా.
నేను ఈ రేకుల కింద వండుకుంటా తల్లి.
ఈ రేకుల కింద వంటవా?
నీకు పండుకున్నందుకు ఉత్తగా నిద్రపోను, పది వరాలు ఇస్తానమ్మా.
పది వారాలు ఏంది?
ఒక్క రెండు గంటలు వండుకుంటే తెల్లారు ముందే వెళ్ళిపోతా.
ఓ నావు పది వారాలంటే ఎంత కట్టం చేత రావాలి? అయినా వస్తే కొడుక ఇగో గీడొకటి బొంతెత్తా, ఈడ వండుకో.
ఈ రేకుల కింద వండుకుంటే పది
ఈ రేకుల కింద వండి ఈడికెళ్ళి ఇట్టవో.
అమ్మా, రేకుల కింద వండుకుంటే పది వారాలు. మరి ఇంట్లో వండుకుంటే ఎన్ని వారాలు ఇస్తామమ్మా?
ఇంట్లో వంటి ఇరవై ఐదు వారాలు,
మరి లో రో లోపటి రూములో వండుకుంటే
లోపటి రూములో వండుకుంటే యాభై వారాలు.
అరవై వారాలు ఇస్తే లోపటి రూములో వండుకుంటానికి సోటు ఇయ్యవమ్మా ఓ నీలవతి దేవి. అరవై వరాలు ఇస్తా తల్లి.
కొడుక మా ముసలైనది గడంచున్నది అల్లనే, ఆ గడంచి ఆల్చుకొని మంచిగా పరుపున్నది అల్లనే.
నీలవతి ఏమనుకుంటుంది, ఈడెక్కడికెళ్ళా వచ్చిండు గాని నా ఇల్లు బంగారం అయితే అనుకుంటుంది. అరవై వరాల రూపాయలు నాకు అత్తన్నాయి అనుకున్నది. ఈడేమన్నా ఇల్లు కట్టకపోతాండా కొంచెం పోతాండా కోసేపు పండుకొని పోతానంటే కొడక రమ్మని నడింట్లో మంచం వేసింది ఆ నీలవతి. అమ్మా నీ గుణం పైసకు నువ్వు అసిద్ధము తినేదానివైనవు, నీ గుణం చూస్తాననుకున్నాడు. అమ్మా అరవై వరాలు ఇచ్చిన ఇంట్లో మంచం వేసినావు గాని ఊర్లో పొంటి తిరిగి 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 నా కాళ్ళు నొత్తన్నాయి.
కొడుక.
మీ ఊళ్ళో ఎవరన్నా కైకిలికి కాళ్ళు నొత్తటోళ్ళు ఉంటారా అనమ్మా?